హాయ్ అన్నలు, welcome to JPR NEWS. మిత్రులారా, నేను మీ జగదీష్ పాల్వాయి. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి వస్తుందనేది మాత్రం జోరుగా చక్కర్లు కొడుతుంది ఈ న్యూస్. ఆయనకు మంత్రి పదవి వస్తుంది అనగానే కొంతమంది పడి పడని వ్యక్తులు, రాజగోపాల్ రెడ్డి గారన్నా కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నా జీర్ణించుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు తప్పుడు ప్రచారాలను ముందేసుకొని కూర్చుంటున్నాయి కొన్ని ఛానళ్ళు కూడా. దాంట్లో ఒక ఛానల్ ప్రత్యేకంగా తెలంగాణ అస్తిత్వం గురించి గొప్ప రచనలు చేసినటువంటి ఒక మహాకవి పేరు పెట్టుకున్నటువంటి ఒక ఛానల్ రాజగోపాల్ రెడ్డి గారి మీద కొన్ని నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోతారు, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు, వాళ్ళంతా పెయిడ్గా పనిచేస్తారు, వాళ్ళ అవసరాల రీత్యా పార్టీలు ఉంటారు అని కొన్ని అబద్ధాలు శబద్ధాలు మాట్లాడడం జరిగింది. ఆ న్యూస్ ఛానల్కు, ఆ న్యూస్ చదివిన వ్యక్తికి మళ్ళా మళ్ళా చెప్తున్నాం, మిత్రమా గుర్తుపెట్టుకో, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. సెకండ్, రీసెంట్గా ఒక వ్యక్తికి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఈయనే ఆ వ్యక్తిని జోకడం కోసం ఇతరుల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాడు. మీరు గనక మీకు ఆ క్యాండిడేట్ మీద ఇష్టం ఉంటే మీరు డైరెక్ట్ పోయి ఆయనను జోకుడు కార్యక్రమం పెట్టుకొని ఆయన ఇంటికాడ కూర్చొని పొద్దున్న లేస్తే పాదసేవ చేసుకుంటా ఆయన జోకుడు పని మీద ఉండండి. అంతేగాని ఆయన దగ్గర పేరు తెచ్చుకుంటేందుకు ఆయన దగ్గర ప్యాకేజ్ మాట్లాడుకొని ఇతరుల మీద, నీతివంతమైన నాయకుల మీద, నిస్వార్థంగా పనిచేసేటువంటి వ్యక్తుల మీద, సొంత పైసలు ఖర్చు పెట్టుకొని ప్రజాసేవను చేసేటువంటి వ్యక్తుల మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం తోలు తీస్తాం. ఎంతటి వ్యక్తులైనా గుర్తుపెట్టుకోండి. యాజ్ పర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అభిమానులుగా, కోమటిరెడ్డి బ్రదర్స్ అభిమానులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మళ్ళా మళ్ళా చెప్తున్నాం, మీరు ఆ వ్యక్తులను జోకదలుచుకుంటే మీరు డైరెక్ట్ పోయి ఆయనను జోకండి, మీరు ఆయనకు వంత పాడుకోండి. అంతేగాని మా నాయకుల జోలికి, మా అభిమాన నాయకుల జోలి మీద ఇష్టం వచ్చినట్టు, నోటికి ఇష్టం వచ్చినట్టుగా దురుసు పదజాలంతో తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం ఎంతవరకైనా సిద్ధం మిత్రులకు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా చేస్తాం మేము, దేనికైనా సిద్ధం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, అర్థమైందా? కొన్ని వందల మందిని బతికిచ్చేటువంటి క్యాండిడేట్లు రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు. వాళ్ళకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెట్టింది పేరు. అన్న అంటే నేనున్నా అనేటువంటి వ్యక్తులు, మా కష్టాన్ని వాళ్ళ కష్టంగా భావించేటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల మీద ఇవాళ ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అనేటోడు ఒక వ్యక్తిని జోకుతందుకు ఇతరుల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాడు. ఇటువంటి తప్పుడు పనులు ఎవరు చేసినా దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. నోరు అదుపులో.